హలో అండి, మా గ్రూపులో ఒక ఆవిడ వాళ్ళ ఇంటికి భోజనానికి వెళ్ళాము అని చెప్పాను కదా మేమందరం కలిసి. తను ఎవరో కాదండి, ఎమ్మెల్సీ బాలసాని లక్ష్మీనారాయణ గారి వైఫ్ అండి. తను మా గ్రూప్లో ఒక మెంబర్ అనమాట. తను టూ మంత్స్ నుంచి కూడా భోజనానికి రండిరా, మా ఇంటికి రండిరా అంటుంటే నేనే పోస్ట్ పోన్ చేసుకుంటూ అయితే వచ్చేసాను. ఇంకా తప్పలేదనమాట. అసలైతే సండే రోజు పార్టీ అన్నారు, కానీ వాళ్ళకి ఏదో అర్జెంటు పని ఉండి ఫ్రైడేకి షిఫ్ట్ చేశారనమాట. ఇంకా మేమందరం కూడా ఫ్రైడే రెడీ అయిపోయి వాళ్ళ ఇంటికి లెవెన్ కల్లా వెళ్ళామండి. వెళ్ళగానే తను మంచి కాఫీ అయితే ఇచ్చారు. కాఫీ తాగాక కొంచెంసేపు కింద నుండి పైకి వచ్చేసామన్నమాట. ఇంకా పార్టీ అంటే మా వాళ్ళ రచ్చ మీకు తెలిసిందే కదా, అదిగో చూడండి. ఆ పాట ఏం పాట మీకు ఐడియా ఉందా? ఐడియా ఉంటే కామెంట్లో కామెంట్ చేయండి. ఇంక చూడండి వాళ్ళు సౌండ్ బాక్స్ విన్నారు ఊగిపోతారు. చూడండి వాళ్ళు ఎట్లా చేస్తున్నారు. అందరం అండి ఇంటి దగ్గర ఎన్ని బాధలు సమస్యలు ఇంకా ఏమున్నా కూడా అందరం ఒక దగ్గర కలిసాము అంటే ఇంకా అన్నీ మర్చిపోయి హ్యాపీగా ఎంజాయ్ చేస్తామండి. నాకు వాళ్ళు హ్యాపీగా ఉంటే నేను కూడా హ్యాపీగా ఉంటాను అనిపిస్తుంది. అంటే మా అనుబంధం ఇప్పటిది కాదండి, మేమందరం కూడా టెన్ ఇయర్స్ నుంచి కలిసిమెలిసి ఉంటున్నాము. ఈ మధ్యనే కొ కొత్తగా కొంతమంది వచ్చారు. వాళ్ళు కూడా మాలో చాలా బాగా కలిసిపోయారండి. వాళ్ళు కూడా హ్యాపీగా ఎంజాయ్ చేస్తారు మాతో పాటు వచ్చి. కానీ మా వాళ్ళందరూ హ్యాపీగా ఉంటే నేను కూడా హ్యాపీగా నాకు అనిపిస్తుంది. ఆ రోజు ఇంటికి వచ్చాక ప్రశాంతంగా అనిపిస్తుంది, అందరూ చక్కగా హ్యాపీగా ఉన్నారు. ఇంకెంతకన్నా ఏం కావాలి? ఊరికే సమస్యలు అని అదని ఇదని ఇంటి దగ్గర ఎలాగూ ఆలోచిస్తూనే ఉంటాం కదా. అందరం కలుసుకున్నప్పుడు హ్యాపీగా ఉండడమే కావాలి. ఇంకా మా వాళ్ళందరూ పార్టీ అంటే తెలిసిందే కదా. ఇదిగో చూడండి వాళ్ళ ఆయన, ఆవిడ నాగమణి అనమాట. వాళ్ళ ఆయన గారు అయ్యప్ప స్వామి మాల వేసుకున్నారు. ఇంకా తను నాన్ వెజ్ తినకూడదు అనమాట. అసలు తను నాన్ వెజ్ అంటే పడి చచ్చిపోద్ది పాపం. తనే ఆ రోజు తినకుండా పళ్ళు అను పరమాన్నము ఇంకేదో తిన్నదనమాట. బొబ్బట్లు అవి పెట్టారు, అవి తినేసింది. మిగిలిన వాళ్ళందరూ మటను చికెన్. ఇదిగోండి ఈవిడ పద్మగారు, ఈవిడ వెజిటేరియన్ అలాగనే తను వడియాల పులుసు బాగుందని చెబుతుందనమాట. ఇంకా వంటల్లో అయితే అండి చికెను మటను ఫ్రైడ్ రైస్ అంటే బగారా రైస్ అంటారు కదా, అలా చేశారు. రైతా చేశారు, మామూలు పెరుగు ఇవన్నీ చేశారండి నాన్ వెజ్ వాళ్ళ కోసం. మా వెజిటేరియన్ వాళ్ళ కోసం అయితే వడియాల పులుసు, రోటి పచ్చడి, టమాటా దోసకాయ కూర, ఇంకా వట్టిపప్పు, ఆవకాయ పచ్చడి ఇవన్నీ అయితే అరేంజ్ చేశారనమాట. మేమైతే చాలా బాగా ఎంజాయ్ చేసాము. తను కూడా మాతో పాటు బాగా ఎంజాయ్ చేస్తారండి. అంటే తను పెద్ద ఆవిడ అని అలా ఏమనుకోరు, తను కూడా చాలా చక్కగా మాతో పాటు కలిసిపోయి ఎంజాయ్ చేస్తారు. ఇంకా భోజనాలు అయిపోయాక కిందనే పైకి వెళ్ళకుండా కిందనే లాన్లోనే కొద్దిసేపు డ్యాన్స్లు అయితే వేసామండి. చూడండి మేమందరం కూడా సీనియర్ ఎన్టీఆర్ పాటలకైతే డ్యాన్సులు చేశాము. వాయిస్ పెడితే వాయిస్తో పెడితే కాపీరైట్స్ పడుతున్నాయని, ఊరికే కాపీరైట్ కాపీరైట్ అని వస్తుందని ఈసారి వాయిస్ అది వినిపించకుండా వాయిస్ ఓవర్తో నేను చెప్తున్నాను అనమాట. మేము వేసిన పాటలన్నీ సీనియరు ఎన్టీఆర్కి సంబంధించినవండి. మీకు తెలిస్తే తప్పకుండా కామెంట్ రూపంలో ఆ పాటలు ఏంటనేది కామెంట్ చేయండి. సరదాగా మేమందరం కూడా చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేసామండి. లాస్ట్కి అంటే కొంతమంది పిల్లలు ఫోర్ కల్లా వస్తారు, వాళ్ళు ఫోర్ కల్లా వెళ్ళిపోయారు. కొంచెం ఫ్రీగా ఉన్న వాళ్ళము ఫైవ్ వరకు ఉండి అక్కడ డ్యాన్స్లు అవి వేసి ఎంజాయ్ చేసి చివర్లో బాలసాని లక్ష్మీనారాయణ గారితో ఫోటో గ్రూప్ ఫోటో ఒకటి దిగి మేము ఎటోళ్ళం అటు ఇంటికైతే వెళ్ళిపోయామండి. మేము వేసిన డ్యాన్సులు మీకు ఐడియా ఉంటే కామెంట్ రూపంలో ఆ పాటలు ఏంటనేది తెలియజేయండి. ఒకవేళ కాపీరైట్ పడితే పడ్డది అని ఆ పాటల వరకు అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. చూడాలి, టైం తీసుకొని అప్లోడ్ చేస్తాను. ఇంకా మా వాళ్ళందరూ పార్టీ ఫంక్షను అంటే వాళ్ళ ఎంజాయ్మెంటే వేరండి. వాళ్ళు హ్యాపీగా ఉంటే నేను హ్యాపీగా ఉన్నట్టే. ఎందుకంటే మేము అందరం కూడా అక్కా చెల్లెళ్ళలాగా కలిసిపోయి ఉంటామండి. ఎవ్వరం కూడా ఒక మాట అనుకోవడము అలా ఏముండదు. ఎప్పుడైనా అనుకున్నా మళ్ళీ వెంటనే కలిసిపోతాం. అనుకోవడం ఉండదు అని ఉండదు, కానీ అనుకున్నా కూడా వెంటనే మళ్ళీ కలిసిపోతాం అనమాట. ఓ సాగదీసి మాట్లాడకుండా వండుకోవడాలు అలాగైతే ఉండవండి. అందరం కూడా చాలా సరదాగా కలిసిపోయి ఉంటాం. టెన్ ఇయర్స్ అనుబంధం కదండి, అలాగే ఉంటుంది. వదులుకోవాలన్నా వదులుకోలేము. మేము ఒక నాలుగు రోజులు వాళ్ళని వదిలేసి ఎటన్నా పోయినా కూడా నేను చాలా మనాది పడ్డట్టే ఉంటాను. వాళ్ళందరూ కూడా అలాగే ఉంటారు. ప్రతిరోజు కోలాటం క్లాస్ పెట్టుకుంటాం కదండి, కోలాటం దగ్గర అందరం కలుసుకుంటాం అనమాట. మా వాళ్ళతో ఉంటే ఇంకా అసలు ఆ హ్యాపీనెస్సే వేరండి. కొత్త వాళ్ళకి తెలియదు కానీ పాత వాళ్ళందరూ మా వీడియోస్ చూసే వాళ్ళందరికీ తెలుస్తుంది వాళ్ళ ఎంజాయ్మెంట్ గురించి. వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. చూడండి, లాస్ట్కి మా చెల్లి కూడా జాయిన్ అయిపోయింది. మా చెల్లి కూడా డ్యాన్స్ వేసింది. తను ఆ టయానికి హైదరాబాద్ నుంచి వచ్చిందనమాట. తనని కూడా తీసుకెళ్ళాను. చూడండి, మా చెల్లి కూడా డ్యాన్స్ వేసింది. నాకైతే చాలా హ్యాపీగా అనిపించిందండి. ఊరికే అది జాబు ల్యాప్టాప్ అని ఇంట్లో ఇంట్లోనే ఉంటుంది. సరదాగా మాతో పాటు వచ్చి తను చాలా బాగా ఎంజాయ్ అయితే చేసింది. మేమందరం కూడా ఎమ్మెల్సీ గారితో గ్రూప్ ఫోటో అయితే దిగామండి. చూడండి. Thank you for watching.